నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పోలీసులు కూడా చూస్తుంటారు, ఏ ఊరు నుంచి ఎంతమంది వచ్చిండ్రు, రాలేదా, మరి బషీరు చేతి ఊపుకుంటూ వచ్చిండ్రు, ఉట్టిగానే ఏం పని చేస్తారంటే అది కూడా చూస్తుంటారు అన్ని. మళ్ళీ మీరు టికెట్లు ఇవ్వాలి కదా సర్పంచ్లకి, ఎంపీటీ, జెడ్పీటీలకి. మరి మీ పనితీరు మీద ఆధారపడి ఉంటుంది. మరి మండల పార్టీ ప్రెసిడెంట్స్, టౌన్ ప్రెసిడెంట్స్ ఉన్నాము. మీరు మీ భార్య పిల్లలతో రావాలని చెప్పి మీ ఉత్తమనగా నేను పేరు పేరున అందరిని ఆహ్వానిస్తున్నా. రెడ్డి, మీ భార్య పిల్లలు అందరిని తీసుకురావాలి. 5 గంటలకు గ్రౌండ్లో కూర్చోవాలి. ఓకే, 5 గంటలు. ఓకే, అయితే మా సైడ్ నుంచి ఏర్పాట్ల విషయం కూడా చెప్తా. మరి మహిళా సంఘాలకి వాళ్ళ డిపార్ట్మెంట్ ద్వారా అన్ని ఊర్లకి మహిళలకి సన్నవడ్ల ధర 2800 కూడా దాటింది. డైరెక్ట్ గా రైతులు మిల్లర్లకు కూడా అమ్ముకుంటున్నారు. అది మేము సంతోషిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. మేము బోనస్ ఇస్తున్నాం కాబట్టి సన్న వడ్లకి మిల్లర్లు 2900, 3000, 300 వచ్చి కొనుక్కుంటారు. మా ఉద్దేశం ఏంటిది? రైతులకి సరైన రేటు రావాలని. ఆ ఉద్దేశంతో ఎంఎస్పి బోనస్ ఆపరేషన్స్ చాలా పకడ్బందీగా చేసిన నాగేశ్వరరావు. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేయలే, తెలంగాణలో 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేయలే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి నా సివిల్ సప్లై శాఖలో మీరందరూ గర్వపడే విధంగా మీరు కార్యకర్తలు, మీ నాయకులను కూడా ఏనాడు భావించలేదు. మీరు నన్ను ఎంతో ప్రేమ అభిమానంతో చూశారు, మీ గుండెల్లో స్థానం ఇచ్చారు.
మాకు వేరే కుటుంబం లేదు, మీరే మా కుటుంబంగా భావించాం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం కార్యక్రమం లాంచ్ ప్రోగ్రాము, ఇనాగ్రేషన్ ప్రోగ్రాము, ప్రారంభోత్సవము. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాము. మొత్తం భారతదేశంలో ఈ ప్రోగ్రాం వైపు చూస్తున్నారు. హుజూర్ నగర్ కోదాడ నియోజకవర్గంలో ఆ రోజు ఎవరన్నా ఇంట్లో ఉంటే మాత్రం అతన్ని కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ శ్రేయోభిలాషిగా, కాంగ్రెస్ అభిమానిగా నేను భావించను. మీరు కూడా రాసుకొని పెట్టుకోండి, మీరు కూడా రాసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వంగవీటి రామారావు నేను చాలా తీసుకోవాల్సిన లీడర్ అని ఆ రోజు ఆయన ఊరు నుంచి ఎవరు రాకుండా ఆయన ఒకటే చేతులు వస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇదే నాగన్నకు వర్తిస్తుంది, కొత్తగా వర్తిస్తుంది, నిజానికి వర్తిస్తుంది, జక్కుల మల్లయ్యకు వర్తిస్తుంది, సంపత్ కూడా వర్తిస్తుంది. ఇదే అరుణ్ కుమార్ దేశ్ వర్తిస్తుంది, మంజునాయక్. ఏం చేయాలి? నేను నిలబడితేనేమో వద్దంటున్నారు, ఈ మైక్ ఇదే ఉన్నాయి అంటున్నారు. సరే, మరి ఉన్న దాంట్లో చదువుకోవాలి. అయితే ఇప్పుడు ఆ ఏరియా ఏమంటారు మనం మీటింగ్ పెట్టేది? సరే, రామస్వామి గుట్ట పోయే దారిలో రాజీవ్ ప్రాంగణం అని నామకరణం చేసినాము. ఎనుకోలు ఎనుకోలు చప్పట్లు కొడతలేరు. మనం రాహుల్ గాంధీ గారి మీటింగ్ పెట్టిన ప్లేస్ లో ఆ సభా స్థలాన్ని రాజీవ్ ప్రాంగణం అని చెప్పి పెట్టి అక్కడ సుమారు 40,000 మందితో ఈ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పూర్తి ప్రోగ్రాం ఏంటంటే 30 తారీఖున 4:30కి ముఖ్యమంత్రి గారు రామస్వామి గుట్టకాడ హెలికాప్టర్లో దిగుతారు. మనం రామస్వామి గుట్టకాడ నేను ఎంతో కష్టపడి శ్రమించి కట్టిస్తున్న 2000 సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పని పురోగతిని పరిశీలిస్తారు. అక్కడి నుంచి మళ్ళీ హెలికాప్టర్లోనే రాజీవ్ ప్రాంగణం వస్తారు. రాజీవ్ ప్రాంగణంకి సుమారు 5 గంటలకు చేరుతారు. ఆ జర్మన్ టైప్ హ్యాంగర్స్ షామియానా వేస్తున్నాం, ఎండ ఉన్నదని. ఆ మీటింగ్ కేవలం గంట సేపు ఉంటుంది.
ఆ మీటింగ్ తర్వాత వారు నేను అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళిపోతాం. నేను మీ అందరికీ అప్పీల్ చేస్తున్నా, మీకు తెలుసు మన సుదీర్ఘ అనుబంధం.